భాగ్యం అయితే నా కూతురు జోలికి వస్తే జీవితాలు తలకిందులైపోయేటట్టు చేస్తానని చెప్పేసి నర్మదాకైతే వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇక భాగ్యం బెదిరింపులకు అస్సలు జడిని కూడా జడీది అనమాట నర్మద. ఇక వెళ్తున్న భాగ్యాన్ని చిటికేసి మరీ ఆపుతుంది అనమాట. మీరేమైనా రేడియోనా టీవీనా? మీ పాటికి మీరు వాగేసి వెళ్ళిపోతున్నారు. నేనేం మౌనవ్రతం చేయడం లేదు మీరు చెప్పిందంతా సైలెంట్గా వినేసి వెళ్ళిపోవడానికి. మాటికి మాట, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది పిన్ని గారు. మీ పాటికి మీరు చెప్పేసి వెళ్ళిపోతే ఎలా? నేను చెప్పేది కూడా విను. నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నేను కావాలని ఎవ్వరి జోలికి వెళ్ళను. కానీ నా జోలికి వస్తే మాత్రం సంగతి ఏంటో తేల్చే వరకు అస్సలు ఊరుకోను. దీని తగ్గేదేలే. ఇందాక మీరు మాట అన్నారు, ఈ కుటుంబంలో మీకు ఎవరూ సపోర్టుగా ఉన్నారని. నా వెనక ఎవ్వరూ లేకపోవచ్చు, కానీ ఈ కుటుంబానికి నేనున్నాను. నా కుటుంబ జోలికి ఎవరైనా వచ్చినా, నా కుటుంబానికి ద్రోహం చేయాలని మోసం చేయాలని చూసినా నేను అడ్డంగా నిలబడి పోరాడతాను. నా కుటుంబంతో ఆడుకోవాలని చూసినా ఎవరైనా, ఎంతటి వారైనా, ఆఖరికి బంధువులైనా సరే వదిలిపెట్టను. వాళ్ళ బండారం బయటపెట్టి అంతు చూడడానికి ఎంత దూరమైనా వెళ్తాను. ఫైనల్గా మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పటి వరకు నేను డౌట్లో మాత్రమే ఉన్నా, కానీ ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఇక నుంచి నేను పూర్తిగా రంగంలోకి దిగిపోతాను. నేను ఏం చేస్తాననేది మీ ఊహకు కూడా అందదని చెప్పేసి భాగ్యానికైతే వార్నింగ్ అయితే ఇస్తారనమాట నర్మద. చూస్తాను నీ సంగతి అని చెప్పేసి భాగ్యం వెళ్ళిపోతూ ఉండగానే హలో ఆగు పిన్ని అని చెప్పేసి చిటికలేసి నర్మద అయితే నేను అంత తేలిగ్గా వదిలిపెట్టను, వన్స్ మొదలు పెడితే తొక్కి నార తీసే వరకు వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తారనమాట. ఇక భాగ్యం నోటి వెంట మాట కూడా రాకపోయేసరికి బాయ్ బాయ్ పిన్ని గారు, సో క్యూట్ అని చెప్పేసి గెడ్డం పట్టుకొని మరీ అంటదనమాట. ఇక భాగ్యం అయితే మంచిదమ్మా అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఈ సీన్లో నర్మద యాక్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నిజంగానే తొక్కి పట్టి నార తీసినట్టు ఉంటుంది. అయితే చాలా రోజుల నుంచి భద్రావతి ఫ్యామిలీ అయితే మనకి కనిపించట్లేదు కదా. ఇవాళ ఎపిసోడ్లో అయితే భద్రావతి ఫ్యామిలీ వాళ్ళ నుంచి వేదవతి వాళ్ళ అమ్మ ముసలావిడ ఒక ఆవిడ ఉంటుంది కదా, శారదమ్మ, ఆవిడైతే కనిపిస్తుంది అనమాట. ఇక తల్లిని చూడగానే వేదవతి అయితే ఎలా ఉన్నావే అమ్మ, ఇన్ని రోజులు కనిపించలేదు కదా, ఏమైపోయారని అని కంగారు పడిపోయానని చెప్పేసి అంటుంది అనమాట. నాకేంటి టేకు గుమ్మలా మంచి గట్టిగా ఉన్నాను, మీ అక్కకి మనసేం బాగాలేదని తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళిందని చెప్పేసి శారదాంబ అయితే చెప్తుందనమాట. ఇక ఇంతలో సేనాపతి రావడం చూసి మాట్లాడకుండా ఆగిపోతారు ఇద్దరు. ఇక తర్వాత మళ్ళీ అతను వెళ్ళిపోగానే మీ అక్క మనసు ఎప్పుడు అలాగే ఉంటుంది, కానీ నీలో మాత్రం ముగ్గురు కోడలు వచ్చిన తర్వాత అత్తగారి దర్పం దిట్టంగా కనిపిస్తుందిగా అని చెప్పేసి శారదాంబ అయితే అంటదనమాట. దర్పమా దబ్బకాయ, 3 పార్టీలు 6 చిలికలు అన్నట్టుగా ఆ ముగ్గురు కోడళ్ళ మధ్య పంచాయతీలు చేయలేక చస్తున్నా. ఓ కోడలు నిప్పు, ఇంకో కోడలు నీరు, ఇంకో కోడలు వాయువు, నాకేమో తలపోటు. నా ముగ్గురు కోడళ్ళు నన్ను 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నారని చెప్పేసి వేదవతి అయితే చెప్తుందనమాట. అది సరే కానీ మీ వియ్యపురాలు వచ్చి వెళ్ళినట్టుంది, ఏంటి సంగతి అని చెప్పేసి శారదాంబ అయితే అడుగుతుందనమాట.
వచ్చిందిలే, వచ్చి పని చూసుకొని వెళ్లకుండా నర్మదా ప్రేమల్ని దెప్పి పొడుస్తూ మాట్లాడింది. పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. నీ కోడలు బాధపడే రకం కాదే, మాటకి మాట సమాధానం చెప్తారు. ముఖ్యంగా మీ నడిపొడి పెళ్ళం నర్మదా అయితే మహా గడుసు పిల్ల అని చెప్పేసి శారద అయితే అంటదనమాట. అవును, నాలాగే పెద్ద గడుసుది అని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. ఇక దానికి పెద్దగా నవ్విన శారదాంబ అయితే, నువ్వు గడిసే అంటే నా మొహం, నువ్వు తింగరదానివి, నిన్ను కన్నదాన్ని నాకు తెలియదా నీ గురించి. నువ్వు నీ మేనకోడలు ప్రేమ కాస్త తింగర బుచ్చిలే, కానీ ఆ నర్మదా మాత్రం బాగా తెలివైంది. మీ ఇంటికి ఏదైనా సమస్య వస్తే మీ ఆయన ధైర్యంగా నిలబడేవాడు. అలాంటి లక్షణాలన్నీ నర్మదాలో పుష్కలంగా ఉన్నాయి. మీ కుటుంబం కోసం ధైర్యంగా నిలబడుతుంది, ఈగ కూడా వాలనీదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ ఇంటికి తగ్గ కోడలు నర్మద. మీ ఇంటికి ఎవరైనా సమస్య సృష్టించాలని చూసి మిమ్మల్ని మోసం చేయాలని చూసినా వాళ్ళ అంతు చూడడం కోసం నర్మద ఎంత దూరం అయినా వెళ్తుంది, దేనికైనా తెగిస్తుందని చెప్పేసి నర్మదా గురించి శారదాంబ అయితే వేదవతికి చెప్తూ ఉంటుందన్నమాట. అవునమ్మా, నర్మదా వదిలిపెట్టదని చెప్పేసి అనేసరికి నర్మదా అయితే ప్రేమను తీసుకుని శ్రీవల్లి పెళ్లి చేశారు కదా, ఆ పెద్ద బంగ్లా దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. ఇదే ఇంటిని అద్దెకి తీసుకొని ఇదే మా ఇల్లు, ఇలాంటి ఇల్లు మాకు చాలా ఉన్నాయని చెప్పేసి బాగా అయితే శ్రీవల్లి అయితే పెళ్లి చేస్తుంది కదా, ఇక ఆ ఇంటిని వెతుక్కుంటూ వెళ్తుంది అనమాట నర్మదా. అయితే ఆ ఇంటికి తాళం వేసి ఉండగానే ఈ ఇల్లు అద్దె కొరకు సంప్రదించండి అని చెప్పేసి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక ఆ నెంబర్కి ఫోన్ చేయగానే ఈ ఇల్లు అద్దెకి ఇస్తా అని చెప్పేసి అవతల వాళ్ళు అయితే చెప్తారనమాట. ఇది భాగ్యం ఇల్లు కాదా అని చెప్పేసి అడిగితే, కాదమ్మా, ఈ ఇల్లు అద్దెకి ఇస్తుంటాం, ఆ భాగ్యం మా దగ్గర ఇల్లు అద్దెకి తీసుకుని అద్దెని కూడా ఎగ్గొట్టింది. అది భాగ్యం ఇల్లు కాదు, రాజశేఖర్ గారి ఇల్లు, ఆయన ఫారెన్లో ఉంటారు, నేను ఈ ఇంటిని అద్దెకి ఇచ్చే మేనేజర్ అని చెప్పేసి అతనైతే చెప్తాడనమాట. నర్మదా ప్రేమ ఇద్దరు అయితే షాక్ అయిపోతారనమాట. ఇదేంటక్క, ఇది వాళ్ళ సొంత ఇల్లు అని చెప్పి ఇలాంటివి చాలా ఉన్నాయని చెప్పి బిల్డప్ ఇచ్చారు, ఇది అద్దెకి తీసుకుని ఎంత డ్రామా ఆడారంటే దీని వెనక ఏదో పెద్ద కుట్రే ఉందని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. అవును, వాళ్ళు పెద్ద డ్రామానే ఆడుతున్నారు, అసలు మనం వాళ్ళ సొంత ఇల్లు ఎక్కడుందో కనిపెట్టాలి, అంతకంటే ముందు ఆ వల్లికి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పేసి వేదావతికి అయితే ఫోన్ చేస్తారనమాట నర్మదా. హలో హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు, మీరు మాకు హెల్ప్ చేయాలి. మీ అగ్గిపుల్ల కోడల దగ్గరికి వెళ్ళి నేను లైన్లో ఉన్న విషయం ఆవిడ గారికి చెప్పకుండా వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నా నాకు కనుక్కొని రండి అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఏంటే మీరు దాని వెనక పడుతున్నారు అని చెప్పేసి వేదవతి అనగానే, వెనుక లేదు ముందు లేదు, కానీ మేము వల్లి అక్క ఇంటి దగ్గరే ఉన్నాం, పలకరిస్తే పద్ధతిగా ఉంటుందని ఫోన్ చేసాంలే, మేము అడిగితే సమాధానం చెప్పదు కదా మీ అగ్గిపుల్ల కోడలు, అందుకే మిమ్మల్ని అడగమంటున్నా అని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. సర్లే అని చెప్పేసి వల్లి దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట వేదవతి. మీ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా అని చెప్పేసి అడుగుతుందన్నమాట వేదవతి. అయ్యి బాబోయ్, మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారండి అని చెప్పేసి శ్రీవల్లి అయితే చెప్తుందనమాట. ఇక వేదవతి అయితే ఇంట్లోనే ఉన్నారంట నర్మదా అని చెప్పేసి వల్లి ముందే ఫోన్లో చెప్తుంది అనమాట. దెబ్బకు షాక్ అయిపోతుంది శ్రీవల్లి. ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయండి అత్తయ్య, మా బల్లక్కతో మాట్లాడతా అని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. ఇక వేదవతి స్పీకర్ ఆన్ చేయగానే, అక్క మీ అమ్మ వాళ్ళని ఒకసారి బయటకు రమ్మని చెప్పవా, మేము మీ ఇంటి బయటే ఉన్నాం అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో వల్లి అయితే నీళ్ళు నములుతూ బయటకంటే ఎక్కడికి అని చెప్పేసి అంటదనమాట.
అదే మీ ఇంట్లో నుంచి బయటికి రమ్మని అక్కాయ్, మేము మీ ఇంటి బయటే ఉన్నాం, మీ వాళ్ళని పలకరించి పోదాం అని వచ్చాంలే రమ్మని అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో వల్లీకి అయితే చెమటలు పట్టేస్తాయనమాట. సరే నేను ఫోన్ చేసి చెప్తాను, మా అమ్మ వాళ్ళు వాళ్ళ ఇంట్లో లేరు, ఇప్పుడే గుర్తొచ్చింది బయటికి వెళ్ళారని చెప్పేసి వల్లి అయితే అంటదనమాట. ఇక వేదవతి అయితే ఇప్పుడే కదా ఇంట్లో ఉన్నారని అన్నావు అని చెప్పేసి అడుగుతుందనమాట. అంటే అత్తయ్య నేను మర్చిపోయాను, ఇప్పుడే ఫోన్ చేసి ఎక్కడున్నారో కనుక్కుంటానులే, నువ్వు లైన్లోనే ఉండు నర్మదా, కనుక్కొని చెప్తానని చెప్పేసి ఫోన్ పెట్టేస్తూ వణికిపోతూ ఉంటుందన్నమాట. చచ్చాన్రా దేవుడా, ఇప్పుడు వీళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు, నా బండారం బయట పెట్టడానికి వెళ్ళారా అని చెప్పేసి అనుకుంటూ భాగ్యకాయ ఫోన్ చేసినట్టుగా నటించి, మీరు బయటకు వెళ్ళారా, ఇంట్లో లేరా అని చెప్పేసి యాక్షన్ చేస్తుందన్నమాట. చూడిది వాళ్ళు ఇంట్లో లేరని చెప్తుందంటే ముందే ఊహిస్తుంది అనమాట నర్మద. సరిగ్గా నర్మద ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో అదే చెప్తుంది శ్రీవల్లి. ఇదిగో నర్మద మా వాళ్ళు ఇంట్లో లేరు, రావడానికి టైం పడుతుందట అని చెప్పేసి చెప్తుంది అనమాట శ్రీవల్లి. ఇక నర్మద ప్రేమలకైతే విషయం అర్థమైపోతుంది. ఇల్లు అద్దెకి తీసుకొని ఎంత డ్రామాలు ఆడతారా, వీళ్ళ డ్రామాలకి చెక్ పెట్టాలంటే వల్లి వాళ్ళ పేరెంట్స్ ఎవరు ఏంటో కనుక్కోవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూపీ లాగాలని చెప్పేసి అనుకుంటారన్నమాట. అంత లాగాల్సిన పనే ఉంది, వీళ్ళు ఇల్లు అద్దెకి తీసుకున్నారని రామరాజుతో చెప్తే సరిపోతుంది కదా, కానీ చెప్పరు, ఎందుకంటే రామరాజు నమ్మడు కదా. ఇది ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.